నమస్తే అండి, Padmaja khandavalli vlogs ఛానల్కి స్వాగతం. పంచారామ క్షేత్రమైన ద్రాక్షారామానికి చుట్టూ పద్మాకారంలో ఉన్న 108 నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు పుబ్బ నక్షత్రం 2వ పాదం వాళ్ళు జాతకంలోని దోషాలు పోవడానికి సందర్శించుకోవాల్సిన vedurupaka క్షేత్రంలో ఉన్న ఆలయాన్ని చూద్దామండి. ఈ 108 నక్షత్ర పాద శివాలయాలనే భీమసభ అని అంటారండి. మీకు భీమసభ గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే నేను పైన ఐకార్డ్స్లో వీడియో లింక్ పెట్టానండి. ఆ వీడియో చూస్తే కనుక మీకు కంప్లీట్గా దాని మీద ఒక అవగాహన వస్తుందన్నమాట. ఈ vedurupaka క్షేత్రం ద్రాక్షారామానికి వాయవ్య దిశగా సుమారు ఒక 17 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఇది తూర్పుగోదావరి జిల్లా రాయవరం మండలానికి చెందిన గ్రామం అన్నమాట. ఇక్కడ స్వామివారు శ్రీ పార్వతీ సమేత సోమేశ్వర స్వామివారుగా మనకి దర్శనమిస్తారు. ఈ ఆలయం చాలా పురాతనమైనది. ఆలయ ముఖద్వారం పైన ఓంకారం ఉంటుందండి. ఆలయ ప్రాంగణంలో చండీశ్వరుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు, వీరభద్రుడు, అలాగే గణపతి సన్నిధులు కూడా ఉంటాయి. ఇక్కడ స్వామికి నిత్యం అర్చనలు, అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. స్వామివారి కళ్యాణోత్సవాలు వైశాఖ శుద్ధ ఏకాదశి నాడు పాంచాహనికంగా జరుగుతూ ఉంటుంది. శరన్నవరాత్రులు, గణపతి నవరాత్రులు కూడా చాలా వైభవోపేతంగా జరుగుతాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి సందర్భంగా 3 రోజుల పాటు ఇక్కడ శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి కళ్యాణం జరుగుతూ ఉంటుంది. పుబ్బ నక్షత్రం ఇది జన్మ నక్షత్రమైనా లేకపోతే పేరుని బట్టి చూసుకునే నక్షత్రమైనా సరే ఇక్కడున్న స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత పుబ్బ నక్షత్రం 2వ పాదం సింహరాశికి సంబంధించిన పాదం కాబట్టి సింహరాశికి సంబంధించిన ఆలయం ఉన్న వెల్లక్షేత్రంలోని స్వామిని దర్శించుకుని ఆ తర్వాత ద్రాక్షారామంలోని భీమేశ్వర స్వామిని దర్శించుకుంటే గ్రహదోషాలు తొలగి సంపూర్ణ శివానుగ్రహం కలుగుతుందని కూడా చెప్పబడి ఉందండి. ఈ వెల్లక్షేత్రం రామచంద్రపురానికి ఒక 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ పుబ్బ నక్షత్రంలో పుట్టిన జాతకులకి అభిషేక శాంతులు కూడా చేస్తూ ఉంటారండి. అలాగే పుబ్బ నక్షత్రంలో జన్మించిన వారు ఇక్కడ వాళ్ళకి పుట్టినరోజులు, పెళ్లి రోజులు లాంటి సందర్భాల్లో స్వామిని దర్శించుకుని అర్చనలు, అభిషేకాలు చేయించుకుంటూ ఉంటారు. అలాగే నెలలో పుబ్బ నక్షత్రం వచ్చే రోజున కూడా ఇక్కడ స్వామివారికి అర్చనలు, అభిషేకాలు చేయించుకోవడం కూడా చాలా విశేషంగా భావిస్తూ ఉంటారు. ఈ ఆలయం చాలా బాగుంటుందండి. ఆలయం చుట్టూ కూడా గోడల మీద చాలా అందంగా దేవతామూర్తుల విగ్రహాలు చెక్కబడి ఉంటాయి. రెండు కళ్ళు సరిపోవన్నమాట, అంత అందంగా ఉంటుంది ఆలయం అయితేను. చాలాసేపు మేము ఇక్కడ స్పెండ్ చేసే ఆలయానికి వెళ్ళినప్పుడు. ఈ vedurupaka గ్రామానికి మరొక ప్రత్యేకత కూడా ఉందండి. ఇక్కడ విజయదుర్గా పీఠం ఉంటుంది. ఆయన్ని గాడ్ గారు అని అంటారు. మీరు ఆలయానికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా ఆ పీఠాన్ని కూడా దర్శించుకోండి. అలాగే శ్రీదేవి భూదేవి సమేత జనార్దన స్వామి మరియు శ్రీరామ సమేత సత్యనారాయణ స్వామి వారి ఆలయాలు కూడా ఈ ఊర్లో ఉంటాయన్నమాట.
మన ఛానల్లో ఇప్పటివరకు అప్లోడ్ చేసిన అన్ని నక్షత్ర శివాలయాల వీడియోలు కూడా ప్లేలిస్టులు క్రియేట్ చేసి పెట్టానండి. మీరు ఆ ప్లేలిస్టులు చూస్తే కనుక ఏ నక్షత్రం కావాలంటే ఆ నక్షత్రాల వివరాలన్నీ ఆ లిస్టుల్లో ఉంటాయన్నమాట. ఇక రవాణా సదుపాయాల విషయానికి వస్తే రామచంద్రపురం నుంచి వెదురుపాకి వయా పసలపూడి మీదుగా ఆటోలు ఉంటూ ఉంటాయండి. అలాగే రామచంద్రపురం అనపర్తి బస్సులు వయా రాయవరం మీదుగా ఉంటాయి. రాయవరం నుంచి ఇక్కడ vedurupaka గ్రామానికి సుమారు ఒక 3 కిలోమీటర్లు ఉంటుందన్నమాట. ఇంకా మీకు ఈ ఆలయాల గురించి ఏవైనా విషయాలు తెలుసుకోవాలనిపిస్తే కింద గురువుగారిని నెంబర్ ఇస్తున్నానండి. ఆయన సంప్రదిస్తే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారనమాట. నేను చేస్తున్న ఈ సిరీస్ మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటాయనిపిస్తే షేర్ కూడా చేస్తూ ఉండండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేయండి. ప్రతిరోజు ఒక వీడియోతో మీ ముందుకు వస్తూ ఉంటానండి. నమస్తే.